Welcome to P V R News. అల్పపీడనం రైతులను ముంచేస్తుంది. పైరు నీట పాలైంది. ఈదురుగాలులకు పంట నేల వాలింది. కోతలకు సిద్ధమైన వరి చేతికి అందదేమోనని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఈదురుగాలులతో కూడిన ఓ మోస్తారు నుండి భారీ వర్షాలు కురుస్తున్నాయి. మంగళవారం అర్ధరాత్రి నుంచి బుధవారం రాత్రి వరకు ముసురు పట్టినట్లుగా వర్షం పడుతుంది. గురువారం తెల్లవారుజాము నుంచి మళ్లీ వర్షం తన ప్రతాపం చూపిస్తుంది. కొన్ని ప్రాంతాలలో పంటలకు మేలు చేయగా కంకి దశలో ఉన్న వరి, పత్తి తీత దశలో ఉన్న పత్తి పంటకు తీవ్ర నష్టం జరుగుతుంది.
అల్పపీడనం రైతులను ముంచేస్తుంది. పైరు నీటిపాలైంది. ఈదురుగాలులకు నేలవాలింది. కోతలకు సిద్ధమైన వరి చేతికి అందదేమోనని అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఈదురుగాలులతో కూడి ఓ మోస్తరు నుంచి భారీగా వర్షాలు పడుతున్నాయి. మంగళవారం అర్ధరాత్రి నుంచి బుధవారం రాత్రి వరకు ముసురు పట్టినట్లు వర్షం పడింది. కొన్ని ప్రాంతాల్లో వర్షం పంటలకు మేలు చేయగా కంకి దశలో ఉన్న వరి, తీత దశలో ఉన్న పత్తి తదితర పంటలకు నష్టం చేసింది. కృష్ణా తీరంలోని లంక గ్రామాల్లో వాణిజ్య పంటలకు వర్షం మేలు చేసింది. వరదలకు పంట దెబ్బతిన్న చేలల్లో మినుము విత్తిన రైతులకు మాత్రం మళ్లీ నష్టం తప్పదని చెబుతున్నారు. పలు పట్టణాలు, గ్రామీణ ప్రాంతాల్లోని లోతట్టు ప్రాంతాల్లో కాలనీలు జలమయంగా మారడంతో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఉమ్మడి గుంటూరు జిల్లాలో బుధవారం భారీ వర్షాలు పడ్డాయి. ఎన్నో వ్యయ ప్రయాసలతో సాగు చేసిన వరి చేతికొచ్చే సమయంలో వర్షాలకు నేలవాలిపోవడంతో అన్నదాతలు ఆవేదన చెందుతున్నారు. రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు పలు గ్రామాల్లో వివిధ దశల్లో ఉన్న పైరు నేలవాలి వర్షపు నీటిలో నానుతుంది. కృష్ణా పశ్చిమ డెల్టాలో ఖరీఫ్ సాగు ఐదు పాయింట్ డెబ్బై మూడు లక్షల ఎకరాల్లో వరి వేయగా ఈ వర్షాలు రైతులను దెబ్బతీస్తున్నాయి. గుంటూరు జిల్లాలోని మంగళగిరి, తాడేపల్లి, దుగ్గిరాల, తెనాలి, కొల్లిపర, బాపట్ల జిల్లాలోని కొల్లూరు, వేమూరు, అమృతలూరు, చుండూరు, భట్టిప్రోలు, రేపల్లె తదితర మండలాల్లో ఇప్పటికే వరి కంకులు వచ్చి గింజ పాలు పోసుకునే దశలో ఉంది. కంకులు రాని పంటకు వర్షం మేలు చేస్తే కంకి వేసిన పంటకు మాత్రం నష్టం తప్పడం లేదని రైతులు చెబుతున్నారు. గింజ పాలు పోసుకునే దశలో వర్షం ఎక్కువగా ఉంటే గింజ తాలుగా మారి దిగుబడి తగ్గిపోతుందని ఆందోళన చెందుతున్నారు. గింజ పాలు పోసుకున్న చేలల్లో మాత్రం ముసురు కారణంగా మానుకాయ వల్ల కూడా నష్టం తప్పడం లేదంటున్నారు. బాపట్ల, గుంటూరు జిల్లాల్లో వరి పంట నేలవాలింది. కంకులు బరువు లేకున్నా కొన్ని చేలు చేపలా మారుతున్నాయి. దీంతో రైతులకు పంటను పైకి నిలబెట్టుకోవడం తలకు మించిన పని అవుతోంది. అరటి, బొప్పాయి, కంద, పసుపు పంటలు గత వరదలకు దెబ్బతినగా మిగిలిన వాటికి వర్షం మేలు చేసిందని రైతులు చెబుతున్నారు. వరదల తర్వాత మళ్లీ మినుము చల్లిన రైతులకు ఈ వర్షం నిరాశ మిగిల్చింది. మరోసారి రైతులకు నష్టం తప్పడం లేదు. మొక్క ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంటే వర్షం ముంచేయడంతో అది కాస్తా దెబ్బతినిపోతుందని, మరోసారి విత్తాల్సిందేనని రైతులు ఆవేదన చెందుతున్నారు. గుంటూరు జిల్లాలోని తెనాలి, పొన్నూరు, మంగళగిరి వంటి పట్టణాల్లో రోడ్లు, కాలనీలు జలమయమయ్యాయి. అటు బాపట్ల జిల్లాలోని రేపల్లె, బాపట్ల ప్రాంతాల్లో వర్షం ప్రభావం ఎక్కువగానే చూపింది. పల్నాడు జిల్లాలోనూ వర్ష ప్రభావంతో వాణిజ్య పంటలకు నష్టం తప్పదని రైతులు ఆందోళన చెందుతున్నారు. మరో నాలుగు రోజులు ఇదే పరిస్థితి ఉంటుందని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. గురు, శుక్రవారాల్లో అల్పపీడనం వాయుగుండంగా మారితే గాలుల తీవ్రత పెరుగుతుందన్నారు. ముప్పై నుంచి డెబ్బై సెంటీమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో జిల్లాలో మూడు రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కలెక్టర్ వినోద్ కుమార్ తెలిపారు.
లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. కలెక్టరేట్లో సున్నా ఎనిమిది ఆరు నాలుగు మూడు రెండు రెండు సున్నా రెండు రెండు ఆరు నెంబరుతో కంట్రోల్ రూమ్ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుందన్నారు. ప్రజలకు ఏ సమస్య వచ్చినా తక్షణమే సంప్రదించవచ్చన్నారు. మన ప్రియతమ నాయకుడు, మాచర్ల శాసనసభ్యుడు జూలకంటి బ్రహ్మారెడ్డి తనయుడు గౌతమ్ రెడ్డి, తేజస్విని రెడ్డి వివాహ మహోత్సవం జరుగుతున్నది. కావున ఈ నెల ఇరవై నాలుగవ తేదీ గుంటూరు శ్రీ కన్వెన్షన్ కళ్యాణ వేదికలో గౌతమ్ రెడ్డి, తేజస్విని రెడ్డిని ఆశీర్వదించడానికి వస్తున్న నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు స్వాగతం తెలియజేస్తున్న మాచర్ల మాజీ కౌన్సిలర్ మంజుల వెంకటేశ్వర్లు. అదేవిధంగా ఈ నెల ఇరవై ఏడవ తేదీ వెల్దుర్తిలోని టీటీడీ కళ్యాణ మండపంలో రిసెప్షన్ కార్యక్రమానికి వస్తున్న సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు స్వాగతం తెలియజేస్తున్న మాచర్ల మాజీ కౌన్సిలర్ మంజుల వెంకటేశ్వర్లు.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద ఆరున్నర మరియు ఏడంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. Nine eight four eight zero two three eight two eight, nine seven zero double four three one two five two. చిరునామా ఎస్కేబిఆర్ కాలేజ్ పక్కన, Srisailam road, Macherla, five double two four two six, Palnadu జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును. మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు pharmacy, N I C U, phototherapy, C P R P, warmer మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో ఇరవై నాలుగు గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన phone number nine seven zero four eight nine five eight two nine. మరొక number double seven eight zero three six eight seven five four. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road, Macherla.
పల్నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడివేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, సెవెంటీ ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు eight five double two nine three five two zero nine. మరొక number nine seven zero four nine zero five two zero nine. Dasara శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ ఆర్థోపెడిక్ జనరల్ హాస్పిటల్, శ్రీశైలం రోడ్డు, బజాజ్ షోరూం పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ ఆర్థోపెడిక్ జనరల్ హాస్పిటల్, శ్రీశైలం రోడ్డు, బజాజ్ షోరూం పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్ గ్రామీణ హోమ్ ఫుడ్స్ మాచర్ల నెహ్రూ నగర్ రెండవ line white field public school దగ్గర మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ సీడ్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్ కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. వెయ్యి రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు, మాచర్ల. ప్రొపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి. సంప్రదించవలసిన phone number nine double four one seven two three five two seven. మరొక number seven double nine seven five nine one double nine seven. Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన phone number nine four nine four zero seven six zero nine one. Proprietor Narasimha Reddy.